జై భీమ్ సోదరులారా, నేను మీ Karem Vinay Prakash మాట్లాడుతూ ఉన్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 1944 సంవత్సరంలో విశాఖపట్నంలోనే ప్రమాదవశాత్తు చనిపోవాల్సింది. ఈ విషయం చాలా అతి తక్కువ మందికి తెలుసు. ఇది ఆయన రాసుకున్న కొన్ని పుస్తకాల్లో కానీ, ఆయనకు సంబంధించిన జీవిత చరిత్రలకు సంబంధించిన ఒక చరిత్రలో ఈ విషయం ఉన్నది. 1944 సెప్టెంబర్ 28వ తారీఖు నాడు అనకాపల్లిలోని ఒక పబ్లిక్ మీటింగ్కి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పుడు అటెండ్ అయ్యారు. సెప్టెంబరు 28వ తారీఖుని కలకత్తా మెయిల్లో ఆయన అనకాపల్లి రావడం జరిగింది. ఆయన వచ్చేటప్పటికి సాయంకాలం 4 ఎంతో అయింది. అప్పట్లో అనకాపల్లి మున్సిపల్ స్కూల్లో భారీ బహిరంగ సభని ఏర్పాటు చేయడం జరిగింది. రైల్వే స్టేషన్ నుండి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ట్రైన్లో, కలకత్తా ట్రైన్లో దిగిన వెంటనే అక్కడి నుండి మీటింగ్ ప్లేస్కి, స్పాట్కి తీసుకెళ్ళటానికి 24 ఎద్దులు కట్టిన ఒక ఎద్దుల పూలరథాన్ని, అంటే ఇప్పుడంటే మనకి పెద్ద పెద్ద కార్లు అన్నీ వచ్చాయి, 44 సంవత్సరం అంటే మనకి ఆలోచించండి, అప్పటికి 24 ఎద్దులుతో ఒక పూలరథాన్ని ఒక పెద్ద దాన్ని తయారు చేసి దాని మీద ఊరేగింపుగా మీటింగ్ ప్లేస్ అయిన మున్సిపల్ స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. మీటింగ్ అద్భుతంగా జరిగింది. ఆ మీటింగ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తాలూకా ఇంగ్లీషు ప్రసంగాన్ని జొన్నాడ మోహన్ రావు అని ఆయన తర్జుమా చేశారు, ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. కార్యక్రమం జరిగిపోయింది. కార్యక్రమం జరిగిపోయిన తర్వాత అక్కడి నుండి విశాఖపట్నంలో నెక్స్ట్ డే విశాఖపట్నంలో టర్నర్ చౌట్రీలో, అంటే సెప్టెంబర్ 29వ తారీఖున టర్నర్ చౌట్రీలో ఒక కార్యక్రమానికి, మీటింగ్కి ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రావాల్సి ఉంది. నా అదృష్టం కొద్దీ నాకు తెలుసో తెలియకో బాబాసాహెబ్ అంబేద్కర్ సినిమాని నేను అదే సత్రంలో 2013 సంవత్సరంలో సెప్టెంబర్ 29వ తారీఖునే ఓపెనింగ్ చేయడం జరిగింది. నాకు ఆ విషయం తెలియదు. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు అదే ప్రాంతంలో, ఇప్పుడు మనకి పూర్ణ మార్కెట్ దగ్గర జగదాంబ సెంటర్, పూర్ణ మార్కెట్ మధ్య ఉన్న టర్నర్ చౌటరీ దగ్గర ఆయన వచ్చి అందులోనే ఉన్నారు అన్న విషయం, అదే రోజు అక్కడ మీటింగ్ జరిగిందన్న విషయం కూడా నాకు తెలీదు. నా అదృష్టం, నేను 2013 సెప్టెంబర్ 29వ తారీఖుని అదే ప్లేస్లో మన సినిమా దిగ్గజం కోదండరామరెడ్డి గారు, అప్పటి పోర్టు చైర్మన్ కృష్ణబాబు గారు, అప్పటి ఎమ్మెల్యేలు విజయ్ మన అందరితో పాటు అక్కడ క్లాప్ కొట్టడం, షూటింగ్ చేయడం జరిగింది. సరే, అలా ఉంచితే ఆ రోజు 28వ తారీఖు, సెప్టెంబర్ 20వ తారీఖు, 28వ తారీఖుని అనకాపల్లిలో మీటింగ్ పూర్తి చేసుకొని కారులో ఆయన వ్యక్తిగత సిబ్బందితో పాటు ఆయన సింధియా మీద నుండి, గాజువాక సింధియా మీద నుండి, అప్పుడు ఆ హైవే లేదు, ఇప్పుడంతా మనకు హైవే ఉంది, అప్పుడు హైవే లేదు. సింధియా గాజువాక సింధియా మీద నుండి ఆయన కాన్వెంట్ జంక్షన్ మీద నుండి రావాల్సింది వస్తుంది, వస్తున్నారు. కాకపోతే అప్పట్లో ఏంటంటే ఇప్పుడు మనకి సింధియా దగ్గర ఇప్పుడు రోడ్డు ఉంది, బ్రిడ్జ్ ఉన్నాయి, కానీ అప్పుడు ఒక సముద్రం, ఒక పాయ, సముద్రం ఒక చిన్న వేవ్ ఉండేది. దాని మీద నుండి ఫెర్రీస్ అని ఒక ఉండేవి. దాని మీద అవి ఉంటే ఆగితే దాని మీద వెహికల్స్ పెట్టి దాన్ని దాటించి యువతలకి తీసుకురావడం జరిగేది. సరే, ఈ విషయం అక్కడ సముద్ర పాయ ఉందని కానీ ఫెర్రీ మీద రావాలన్న విషయం కానీ అప్పుడు ఎక్కడి నుండో వచ్చారు కాబట్టి ఆ డ్రైవర్కి తెలియదు, బాబాసాహెబ్ అంబేద్కర్కి తెలియదు. చీకటి పడిపోయింది, రాత్రి 7 దాటిపోయింది. ఫాస్ట్గా అంబాసిడర్ కార్లో వచ్చేస్తూ ఉన్నారు. ఇంకా దగ్గరికి వచ్చేసరికి ఈ కారు తాలూకా హెడ్ లైట్స్ ఆ సముద్రం పాయ మీద, ఆ కాలువ మీద పడటంతో ఆ మెరుపు, ఆ లైటింగ్ వల్ల చూసుకొని సడన్ బ్రేక్ డ్రైవర్ వేయటంతో ప్రమాదం తప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విశాఖపట్నంలో ప్రమాదం నుండి తప్పించుకోవడం జరిగింది. లేకపోతే 1944 సెప్టెంబర్ 28వ తారీఖు నాడే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విశాఖపట్నంలో సముద్రంలో పడి చనిపోవలసిన ప్రమాదం తప్పింది. ఈ విషయాన్ని మీతో పాటు పంచుకుంటున్నాను సోదరులారా. జై భీమ్. మీ Karem Vinay Prakash.